Kakinada జిల్లా తాళ్లరేవు మండలం జార్జిపేట గ్రామ పంచాయతీలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలుత స్థానిక ఆంజనేయ స్వామి, దుర్గాదేవి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ఇది మంచి ప్రభుత్వం కరపత్రాలను ప్రజలకు అందజేసి గత వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం ద్వారా చేసిన అభివృద్ధిని వివరించారు. అనంతరం నందిబొమ్మ కాలనీలో ఎన్ఆర్ఈజీఎస్ నిధులు ముప్పై లక్షలతో నాలుగు సీసీ రహదారుల నిర్మాణానికి ఎమ్మెల్యే సుబ్బరాజు శంకుస్థాపన చేశారు. అదేవిధంగా స్థానిక పెదపాటి వారి వీధిలో జల్ జీవన్ మిషన్ నిధులు ఒకటి పాయింట్ ఆరు సున్నా కోట్లతో తాగునీటి ట్యాంక్, ఇంటింటికి పైప్ లైన్ నిర్మాణానికి ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. స్థానిక వేణుగోపాలస్వామి ఆలయంలో సర్పంచ్ గుత్తుల సత్యవేణి అధ్యక్షతన నిర్వహించిన సభలో ఎమ్మెల్యే సుబ్బరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, ప్రత్యేక అధికారులు ఎం శ్రీనివాసరావు, విజయశాంతి, ఎంపీడీఓ ఎం అనుపమ, స్థానిక నాయకులు గుత్తుల సూర్యనారాయణ, కోనపురెడ్డి బుజ్జి పాల్గొన్నారు.
ఇప్పుడు రోడ్లు వేస్తున్నాం మేము అందరూ. ఏ వా ఏంటమ్మా,
యాభై మొత్తం వేయాలంటే యాభై లక్షలు అవుతుంది. మన ఊరికి ఇప్పుడు ప్రస్తుతానికి ఇచ్చింది ముప్పై లక్షలు వచ్చింది. ముప్పై లక్షలు సరిపడగా రోడ్లు అయినా ప్రిపేర్ అవుతుంది.
అన్నీ అవుతాయి వాళ్ళు కూడా, అన్నీ పూర్తవుతాయి, కంగారు పడద్దు, అన్నీ అవుతాయి.
అన్నీ అవుతాం, నెక్స్ట్ మళ్ళీ వచ్చేద్దాం. అదే కాదని అంటలేదు మరి. యాభై మరి యాభై లక్షలు చాలా.
అది కూడా ఈరోజు శంకుస్థాపన చేసాం. తొందరలో అందరికీ కూడా మంచినీళ్ళకి ఇస్తాం. ఎందుకంటే ఈ వంద రోజుల నుంచి కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఇరవై నాలుగు గంటలు అనేక రివ్యూలు పెట్టి ఈ రా